Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ చేతి స్పెషల్ పుట్నాల చట్నీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ పుట్నాల చట్నీని మనం ఆయిల్ యూస్ చేయకుండా దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకు ముందుగా ఒక మిక్సీ జార్ను తీసుకుని దీంట్లోకి పుట్నాల పప్పును తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పు 150 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీంట్లోకి కొన్ని కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి, పచ్చివైనా ఎండువైనా. దీంట్లోకి తగినన్ని పచ్చిమిరపకాయలను వాష్ చేసేసుకుని వేసుకుని కొంచెం పుదీనాను వేసుకోవాలి, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, కొన్ని వెల్లుల్లిపాయలను, కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ యూస్ చేయట్లేదు, వీటన్నిటిని డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా కొంచెం మిక్సీ పట్టేసుకుని దీంట్లోకి తగినన్ని నీళ్ళను పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకొని వీటిని మెత్తగా అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి తగినంత ఉప్పును వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న, లేకపోతే ఒకసారి గ్రైండ్ చేసుకున్న మన putnala chutney అనేది ఆయిల్ వాడకుండా రెడీ అయిపోతుంది. ఈ chutney అనేది మనం ఆయిల్ యూజ్ చేయకుండా చేసాం కాబట్టి ఎంతో హెల్తీ అయినది. దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ మన వేరే టిఫిన్స్లో కానీ చక్కగా ఈ కాంబినేషన్ అనేది సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ యూస్ చేసే కన్నా ఆయిల్ యూస్ చేయకుండా చేసే ఈ putnala chutney అనేది ఎంతో హెల్తీగా ఉంటుంది.